అమ్మ నమస్తే, మీ పేరమ్మా?
అరుణ.
ఎలా ఉందమ్మా? 15 నెలలు పూర్తయింది ఎన్డీఏ కుటుంబం వచ్చి, అసలు ఎలా ఉంది పరిపాలన?
బావుంది. చాలా బావుంది. పెద్దోళ్ళకి 4000 పెన్షన్ ఇస్తున్నారు. అంతా బానే ఉంది. రేషను ఇదివరకు బండొచ్చేది. ఇప్పుడేమో ఇంటికి తీసుకొచ్చి ఇవ్వాలి. కొంతమంది రేషన్ షాప్ వాళ్ళు మేము ఇప్పుడు తీసుకురాలేం, మాకు 60 అబోవ్ ఉన్నాయి. మేమైనా ఎలా తెస్తాము అంటున్నారు. అంటే మరి 84 ఇయర్స్ ఆవిడ రావాలి అని నేను వీఆర్ఓకి వాళ్ళకి చెప్తే ఒక నెల ఇచ్చారు. ఇప్పుడేమో ఏయో కార్డులు, చిన్న కార్డులు మార్చారంట. ఆ కార్డులు తెచ్చుకోండి అప్పుడు చూద్దాంలే అన్నారు. ఈ నెల వచ్చింది. నేను 26th to 30th ఇస్తున్నారు కదా, అప్పుడు అడుగుదామని చూస్తున్నా.
అమ్మ మరి పథకాలు అందరికీ అందుతున్నాయా లేక పార్టీ పరంగా చూసేమన్నా chandrababu గారు ఏమైనా చేస్తున్నారా?
పథకాలనేది నాకు వాటి గురించి నాకు తెలీదు. అంటే నాకు ఇంట్లో ఓల్డ్ ఏజ్ మదర్ ఉంది కాబట్టి ఆవిడ గురించి చెప్పగలుగుతున్నా. ఆ పథకాలనేది వాళ్ళతో నేను ఎవరితో నేను మింగిల్ అవ్వలేదు. వాటి గురించి నాకు తెలీదు. అది.
అంటే మీ అపార్ట్మెంట్లో ఏమైనా మాట్లాడుకుంటారు కదా, పరిపాలన ఎలా ఉంది, chandrababu ఎలా చేస్తున్నాడు, జగన్ ఎలా చేశాడు అని చెప్పి మీ అపార్ట్మెంట్లో మాట్లాడుకుంటారు కదా.
పరిపాలన బానే ఉందంటున్నారు. అది కరెక్టే. ఇప్పుడు chandrababu naidu గారు చేసేది కరెక్ట్‌గానే ఉంది. అంతా బానే ఉంది. ఇప్పుడు ఆయన ఇంత ఇదిగా బాగా చేశారంటే మరి ఆయన వల్లనే జరుగుతాంది. అది.
అంటే chandrababu ముసలోడు అయిపోయాడు, అడ్మినిస్ట్రేషన్ ఏమీ తెలియదు అని చెప్పి వైసీపీ వాళ్ళు మాట్లాడుతున్నారు.
ఆ! అలా ఏం కాదు. మేము దాని గురించి ఆయన అంత ఏజ్ వచ్చినా ఇంత బాగా చేస్తున్నారని మేము చాలా ప్రౌడ్‌గా అనుకుంటున్నాం. ఫీల్ అవుతున్నాం. ఆ! మోడీ కూడా అంతే కదా!
అమ్మా మరి
ఆయన ఏజ్, ఆయన కూడా, ఆయన వల్ల కూడా బానే ఉంది. అది.
మరి రేపు 29 ఎలక్షన్స్లో కూడా జగన్ నేనే గెలుస్తా అని చెప్పి అంటున్నాడు. మరి మీ మహిళలు ఏమైనా కోరుకుంటున్నారా మళ్ళీ జగన్ని?
మేము ఈయనే రావాలనుకుంటున్నాం గానీ అట్లా ఏం కాదు.
జగన్ కోరుకోవట్లేదు.
జగన్‌కి.
ఎందుకనమ్మా జగన్ ఎందుకని కోరుకోవట్లేదు? గత ప్రభుత్వ హయాంలో 151 సీట్లు ఇచ్చి గెలిపించారు కదా.
ఆయన ఏం చేశారు? ఏం ప్రాజెక్ట్ చేశారు? ఆయన ఒక్క ప్రాజెక్ట్ ఏమైనా చేశారా? అది.
మరి chandrababu వచ్చాక అసలు ఏం చేస్తున్నాడు మీకు?
పోలవరం మళ్ళీ రీఓపెన్ చేశారా? అన్నీ చేస్తున్నారు కదా! ఇంకేంటమ్మా ఏం చేస్తున్నారు? రోడ్స్ అన్నీ బాగానే ఉన్నాయి కదా! అమరావతి మళ్ళీ స్టార్ట్ చేశారు కదా! అయ్యే.
ఎట్టి పరిస్థితులు అయితే వైసీపీ పార్టీ మాత్రం గెలవని అంటారు.
ఆహా. గెలవదు, గెలవదు. గెలిచినా ఆయన ఏమీ మాకు ఇదే ఏం బాగోదు ఆయన పరిపాలన.
ఓకే అమ్మా, thank you. మీరు రండి.